హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా మన ప్రభుత్వం అయితే అండగా ఉంటుందని ఎప్పుడో హామీ అయితే ఇచ్చారు. కానీ మనకైతే డబ్బులు అనేది ఒక్క నెల కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు ఆసరా చేయూత పథకం ద్వారానే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు వస్తుందా లేదని చాలామంది అయితే డౌట్లు అయితే పడుతున్నారు. మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి స్థాయిలో అసలు ఆసరా పెన్షన్స్ అనేది ఎందుకు క్యాన్సిల్ చేసిన తర్వాత ఆసరా చేయూత పథకం ద్వారా ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది దాదాపు సంవత్సరం అయితే అయింది కదా. సో సంవత్సరం కాలంలో గతంలో హామీ ఇచ్చిన విధంగా కొన్ని పథకాలు అయితే అమలైతే చేశారు. అసలు చేయలేని ఏంటంటే ఆసరా పెన్షన్ అనుకోవచ్చు. సో ఆసరా పెన్షన్ గురించి మనకైతే సీతక్క గారు ఎలాంటి అప్డేట్ అయితే గతంలో అయితే ఇవ్వలేదు. సో ఈ సంవత్సరం కొత్త సంవత్సరం అడుగు పెట్టే ముందు మనకైతే కొన్ని హామీలు అయితే ఇచ్చారు. సో హామీ ప్రకారం చూసుకుంటే కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే మొదటి నెల నుంచే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పారు. గత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా పెన్షన్ వాటి అన్నిటికీ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు సోదరులు, సో వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో కాంగ్రెస్ నేతలు హామీ అయితే ఇచ్చారు కదా. అదే హామీ ప్రకారంగా ఇవ్వబోతున్నట్టు మనకి ఆల్రెడీ మంత్రివర్గాలతో మాట్లాడుకున్న సమావేశం గురించి మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే జనవరి నెల సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో ముందుగా వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు అయితే మనకైతే పథకం అయితే ప్రారంభించిన తర్వాత తొలి విడతగా అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో సో మీకైతే కంటిన్యూగా ఆ డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే అర్హత ఉంటే అప్లై అయితే చేసుకోండి. ఎలా అప్లై చేసుకోవాలి దాని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనమైతే నెక్స్ట్ వీడియోలో ఎలా అప్లై చేసుకోవాలి దాని గురించి ప్రాసెస్ ఏందని మనమైతే మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున డేట్ మాత్రం పక్కాగా మీరైతే గుర్తుపెట్టుకోండి. అప్పటి నుంచి వచ్చేసి ఈ పథకం అనేది ప్రారంభిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.